హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా చాలా ముఖ్యమైన వీడియో, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో. ఎందుకంటే మన ఛానల్లో ఎక్కువ కామెంట్స్ వచ్చేది ఈ ఈ ఒక్క వీడియో కోసమే. అక్క ప్లీజ్ అక్క, మేము వెయిట్ చేయలేకున్నాం, అక్క ప్లీజ్ అక్క, చాలా బాధపడుతున్నాం, అక్క ప్లీజ్ అక్క, మా వల్ల కావటం లేదు, అక్క నేను అన్నం తినే ఎన్ని రోజులైందో, నిజంగా చాలా బాధపడుతున్నాను అక్క, నేను ఉండలేకపోతున్నానక్క, ఒక మంచి బెస్ట్ ఒక స్విచ్ వర్డ్ కానీ ఏంజల్ నెంబర్ కానీ చెప్పండి అక్క అంటూ చాలామంది రిక్వెస్ట్ చేసినటువంటి ఒక వీడియో. ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరిదాకా వీడియోని అయితే చూసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఇలాంటి ప్రేమికులకి, ఎవరైతే బ్రేకప్లో ఉన్నారో, ఎవరైతే గొడవల్లో ఉన్నారో, ఎవరైతే విడిపోయి ఉన్నారో, ఎవరైతే బాధల్లో ఉన్నారో, ఎవరైతే సర్వస్వాన్ని కోల్పోయామన్న బాధతో ఉన్నారో, ఎవరైతే ఈ భూభారమంతా నా నెత్తి మీదే ఉంది, నా సర్వస్వాన్ని నేను కోల్పోయాను అని ఎవరైతే బాధపడుతూ ఉంటారో అలాంటి వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మా ఇద్దరికి గొడవ జరిగింది, మాకు బ్రేకప్ అయ్యింది, నా పర్సన్ నన్ను బ్లాక్ చేశారు. ఎక్కువసేపు వారితో మాట్లాడకుండా నేను ఉండలేను, గడపలేను. ఏదో ఒక విధంగా వారితో నా కాన్వర్జేషన్ అన్నది, నా కాంటాక్ట్ అన్నది ఉండాలి. కాల్లో అయినా వారి వాయిస్ వినాలి, లేదా మెసేజ్ రూపంలో అయినా వాళ్ళ మాటలు వినాలి. ఏదో ఒక రూపంగా వాళ్ళైతే నాకు కనబడుతూ ఉండాలి. ఎక్కువ సమయం లేదు, ఎక్కువసేపు నేను భరించలేను, నాకు instant result కావాలి. వారి నుంచి నాకు ఐదు నిమిషాల్లో కాల్ కానీ మెసేజ్ కానీ రావాలి, అప్పుడే నేను ప్రశాంతంగా ఉండగలను అని ఎవరైతే అనుకుంటారో అలాంటి వారు ఒక్క ఐదు నిమిషాలు దీన్ని చూస్తే చాలండి. ఖచ్చితంగా ఐదు నిమిషాల్లో వాళ్ళ వారి నుండి కాల్ కానీ మెసేజ్ కానీ ఖచ్చితంగా తప్పకుండా వచ్చి తీరుతుంది. ఇదేంటంటే చాలామందికి జరిగింది కూడా, మంచి రిజల్ట్ వచ్చింది. మన ఛానల్లోనే ఎన్ని స్విచ్ వర్డ్స్, ఎన్నో ఏంజల్స్ చెప్పుకుంటూ వస్తున్నాం. పూజలు, పరిహారాలు, అలాగే మంత్రాలు ఇవన్నీ చేయలేని వారు, మంత్రాలు చెప్పుకోలేని వాళ్ళు, సమయం మాకు లేదు అని అనుకునే వాళ్ళు అందరూ కూడా ఏంటంటే ఇలాంటి స్విచ్ వర్డ్స్ కానీ ఏంజల్ నెంబర్స్ కానీ ఈజీగా చేసుకోవచ్చు. చేసుకుంటున్నారు కూడా చాలామంది. చాలామందికి యూజ్ అవుతున్నాయి, మంచి రిజల్ట్ కూడా వస్తుంది, పాజిటివ్ రిజల్ట్ అన్నది.
అలాంటి ఒక అద్భుతమైన స్విచ్ వర్డ్. అసలు మన ఛానల్లోనే ఎంతమంది కామెంట్స్ పెడుతుంటారంటే, అక్క నన్ను బ్లాక్ చేసేసారక్క, నా అమ్మాయి నన్ను బ్లాక్ చేసిందక్క, నా అబ్బాయి నన్ను బ్లాక్ చేశాడక్క, త్రీ మంత్స్ అవుతోంది, టూ మంత్స్ అవుతోంది, నా వల్ల అవ్వటం లేదక్క, వారిని ఎలాగైనా మాట్లాడాలి, ఏదో ఒకటి చెయ్యక్క ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. అలాగే భార్యాభర్తలు, మా వారు నాకు దూరంగా ఉన్నారండి, నా భర్త నన్ను సరిగ్గా మాట్లాడటం లేదు, భర్తలు కూడా బ్లాక్ చేస్తున్నారు తెలుసా ఈ మధ్య, నా భర్త నన్ను బ్లాక్ చేశారక్క, చాలా బాధగా ఉంది, ఎలాగైనా మా వారితో నేను కలవాలి, మా వారు నన్ను అన్బ్లాక్ చేసి మళ్ళీ మాట్లాడాలి, తనతో నన్ను మళ్ళీ మా ఇంటికి తీసుకువెళ్ళాలి, ఇట్లా పెడుతూ ఉంటారు. ఇంకొంతమంది వన్ సైడ్ లవ్ చేసి ఉంటారు. వన్ సైడ్ లవ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే వీళ్ళకు ఇటువైపు ధైర్యం చాలదు, వాళ్లను మాట్లాడాలన్నా ఏం చేయాలన్నా ధైర్యం సరిపోదు. వాళ్ళ నెంబరు ఉన్నా కూడా వాళ్ళు ఏమంటారో అన్న భయం ఉంటుంది, దానివల్ల చేయలేరు. అటువైపు నుంచినే కాల్ కానీ మెసేజ్ కానీ వస్తే బాగుండు అన్న ఒక ఇది ఉంటుంది. ఎందుకంటే వన్ సైడ్ లవ్ అన్నప్పుడు కొత్తగా ప్రేమించుకునేటప్పుడు మనసులో ఒక ఆతృత, ఆరాటం అన్నది ఉంటుంది. ఏదో జయ జరగాలి, ఏదో చెయ్యాలి అన్న ఆరాటం ఉంటుంది. వాళ్ళతో మాట్లాడాలి, కాసేపు మాట్లాడాలి అన్న తపన అయితే మామూలుగా ఉండదు. అలాంటప్పుడు కాల్ చేస్తే బాగుండు కదా, కాల్ చేస్తే బాగుండు కదా అంటూ మొబైల్ వైపు చూస్తూనే ఉంటారు, ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇక నాకు ఓపిక లేదు, ఇన్ని రోజులుగా వన్ సైడ్ లవ్ చేసి చేసి విసిగిపోయాను, ఎలాగైనా ఈరోజు వాళ్ళతో నేను మాట్లాడేయాలి, ఒక్కసారి వారికి I love you చెప్పాలి, వారి వాయిస్ వినాలి, వారు ఏం చెప్తారో వినాలి, నాకు ఎలాగైనా ఐదు నిమిషాల్లో వాళ్ళ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ రావాలి అని అనుకునేవాళ్ళు బ్రేకప్లో ఉండి బ్లాక్ చేసిన లేదా గొడవలు పడి బ్లాక్ చేసేసిన అలాంటి వాళ్ళ నుంచి ఐదు నిమిషాల్లో కాల్ కానీ మెసేజ్ రా కానీ రావాలి అనుకునేవాళ్ళు, భార్యాభర్తలు వాళ్ళ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ రావాలి అని అనుకునేవాళ్ళు తప్పకుండా దీన్ని ఒక్క ఐదు నిమిషాలు చూశారు అంటే మీకు ఐదు నిమిషాల్లో వారి నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ తప్పకుండా వచ్చి తీరుతుంది. దీన్ని భార్యాభర్తలు, ప్రేమికులు మాత్రమే కాదండి, ఫ్రెండ్స్ కోసం కూడా చేసుకోవచ్చు. మనకి ఇష్టమైన వ్యక్తులు ఎవరైనా అవనివ్వండి, వారితో మనం మాట్లాడాలి అనుకుంటున్నాం, మన మధ్య మీ మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగించుకోవాలి అని అనుకుంటున్నారు, ఏదో మా మాట మాట పట్టింపు వల్ల దూరంగా ఉంటున్నారు, ఫ్రెండ్స్ అయినా రిలేటివ్స్ అయినా ఎవరైనా. అట్లాంటప్పుడు ఒక ఐదు నిమిషాల్లో కాల్ వస్తే బాగుండు వీళ్ళ వైపు నుంచి, వీళ్ళని బాగా మిస్ అవుతున్నాం అని ఎవరినైతే మీరు అనుకుంటారో అలాంటి వారి కోసం తప్పకుండా మీరైతే చేయొచ్చు. మీరు చేయాల్సింది ఏంటంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి, రాతలు గీతలు లేనటువంటి ఒక వైట్ పేపర్ తీసుకోండి. దాని మీద మీరు ఇలా రాయాల్సి వస్తుంది. ఇక్కడ టూ డేస్ బ్యాక్ మనీకి సంబంధించి ఒక స్విచ్ వర్డ్ పెట్టానండి. అది జరిగింది అన్నట్టు చాలా కామెంట్స్ వచ్చాయి. అందులో ఒకటి పుష్పలత కళ్యాణ్ గారు ఇలా అంటున్నారండి, అమ్మ పన్నెండు గంటల్లో ఇరవై ఐదు వేలు వచ్చాయి అంటూ కామెంట్ పెట్టారు. నిజంగా ఇట్లా జరిగింది అని మీరు చెప్తున్నప్పుడు మీకంటే నాకు ఎంతో హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే నేను చెప్పే రెమెడీస్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, ఏంజల్ నెంబర్స్ వల్ల కొంతమంది కన్నా యూజ్ అవుతుంది అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీ ఇలాంటి కామెంట్స్ పెట్టినప్పుడు నాకు ఇంకా కొంచెం మంచి మంచి రెమెడీస్ మీకోసం ఇవ్వాలి అనే ఒక ఆరాటం నాకు కలుగుతుంది. Thank you Pushpalatha గారు, మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకున్నందుకు. ఇక మీరు ఆ వైట్ పేపర్ని తీసుకున్నాక ఏం చేస్తారంటే ఒక పెన్ను, బ్లాక్ కలర్ తప్పించి ఏ కలర్ పెన్ అయినా పర్వాలేదండి, దానితో ఒక స్టార్ రాయండి. ఆరు కోణాలు కలిగిన ఒక స్టార్ రాయండి. ఆ స్టార్ రాసాక దానిపైన యువర్స్ పార్ట్నర్స్ నేమ్ అంటే మీరు కోరుకుంటున్న వ్యక్తి పేరు. ఇక ఆ కింద your name, అక్కడ మీ పేరు. ఇక ఇటు సైడు కాల్ మీ అంటే ఇప్పుడు కాల్ చేయాలి. ఇంకా ఇటువైపు నౌ అంటే ఇప్పుడే. ఇక ఈ స్టార్ మధ్యలో ఒక ఏంజల్ నెంబర్ అండి. ఇదే చాలా అద్భుతం. ఇది ట్రిపుల్ టూ, రెండు రెండు రెండు. ఇలా రాశాక మీరు ఏ దీన్ని ఏం చేస్తారు అంటే ఒక్క ఐదు నిమిషాలు వారి గురించి ఆలోచించండి. వారు మీకు కాల్ చెయ్యాలి, కాల్ చెయ్యాలి అంటూ మనసులో అనుకోండి. వారి గురించి ఊహించుకోండి, వారి గురించి కలలు కనండి. ఇంతకుముందు వారితో మీరు ఎలా హ్యాపీగా ఉన్నారో ఆ సమయాన్ని గుర్తు చేసుకోండి. ఐదు నిమిషాలు దీన్నే తదేకంగా మీరు చూస్తూ ఉండండి. ఇలా కనుక మీరు చూశారు అంటే ఖచ్చితంగా ఐదు నిమిషాల్లో వాళ్ళ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ఎందుకంటే మీరు ఇక్కడ పాజిటివ్ మైండ్తో ఆలోచిస్తున్నారు, మంచి పాజిటివ్ వైబ్స్ అనేవి క్రియేట్ చేస్తున్నారు. మీలో ఉన్న ఈ తరంగాలని వాళ్ళ వైపు ట్రాన్స్ఫర్ చేస్తుంది ఈ విశ్వం అనేది, ఈ యూనివర్స్ అనేది. కాబట్టి మీరు ఇక్కడ ఎంత బలంగా మీరు అనుకుంటారో, ఎంత బలంగా సంకల్పించుకుంటారో, ఎంత శ్రద్ధగా దీన్ని చూస్తారో అంత త్వరగా మీకు రిజల్ట్ అయితే వస్తుంది. ఒక్కసారికే రాలేదు అని అస్సలు కంగారు పడకండి. ఒక్కసారి రాలేదు అంటే కంటిన్యూస్గా సెవెన్ డేస్ కూడా మీరు ఇలా చెయ్యండి. సెవెన్ డేస్ కూడా మళ్ళీ కొత్త కొత్తగా రాసుకోవాలా, రోజు ఒక పేపర్ రాయాలా అంటే అవసరం లేదు. ఈ ఒకే పేపర్ని అలాగా ఉంచుకోండి. మీరు మీ మీరు ఏ సమయంలో ఫ్రీగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు, మీకు ఎప్పుడు టైం దొరుకుతుంది అని అనుకుంటారో ఆ టైంలో రోజులో ఒక్క ఐదు నిమిషాలు దీన్ని చూసి వాళ్ళ నుంచి కాల్ రావాలి అంటూ మీరు అనుకోండి. ఖచ్చితంగా సెవెన్ డేస్లో జరిగి తీరుతుంది. ఇక ఏ టైంలో చెయ్యాలి అంటే ఏ టైంలోనైనా రాసుకోవచ్చు. మీకు ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు. మేము ఇప్పుడు చూసాం, ఇప్పుడే చెయ్యాలి అని అనుకుంటున్నారా? ఖచ్చితంగా ఇప్పుడే చేయవచ్చు. దీనికి నో రూల్స్. ఇంకా ఈ పేపర్ని మాత్రం మడిచి పర్సులో పెట్టుకోవటం, ఎక్కడైనా పెట్టడం అట్లా చేయకూడదు. ఇది ఇలానే ఉండాలి. దాన్ని ఒక నోట్బుక్లో పెట్టి ఉంచుకోండి. మీరు చూడాలి అనుకున్నప్పుడు తీసి ఒక ఐదు నిమిషాలు దాన్ని తదేకంగా, ఏకాగ్రతగా, శ్రద్ధగా దాన్ని చూసి మళ్ళీ తర్వాత తీసి బుక్లో పెట్టేసేయండి. దాన్ని ఫోల్డ్ చేయకూడదు ఈ పేపర్ అన్నదాన్ని. మీరు ఇలా గనక చేశారు అంటే ఐదు నిమిషాల్లో మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. రాలేదు అంటే సెవెన్ డేస్ కంటిన్యూస్గా రోజులో ఐదైదు నిమిషాలు ఇలా చూడండి. ఎందుకంటే కొంతమందికి ఐదు నిమిషాల్లోనే రిజల్ట్ వస్తుంది, కొంతమందికి లేట్ అవ్వచ్చు. ఎందుకంటే మనం ఒక హోమం చేయించాము అంటే ఆ హోమ ప్రతిఫలం అన్నది కొంతమందికి త్రీ అవర్స్లోనే వస్తుంది, కొంతమందికి త్రీ మంత్స్ అయినా కూడా ఆ రిజల్ట్ అన్నది చూపించదు. ఎందుకు అంటే మనకు కర్మ ఫలితం కూడా ఒక్కటి ఉంటుంది. అది ఎప్పుడూ గుర్తుంచుకోవాలి మనిషి. కొంతమంది మాకు జరగలేదు అని అంటుంటారు. అక్కడ ప్రయత్న లోపం ఉండాలి, కర్మ ఫలితమైనా ఉండాలి, ఏదో మిస్టేక్ జరిగి ఉండాలి. కాబట్టి మీరు ఒక్కసారికి నిరాశ పడకుండా మళ్ళీ మీకు జరిగేదాకా చెయ్యండి. ఇలా మాకు ఎక్కువ సమయం లేదు అని ఎవరైతే అనుకుంటున్నారో, మీ ప్రేమికుల నుంచి మీరు దూరంగా ఎవరైతే ఉండలేమని బాధపడుతున్నారో అలాంటి వారు ఖచ్చితంగా ఇక్కడ చెప్పినటువంటి ఈ క్రియ అయితే చెయ్యండి. మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ మీకు కావాల్సింది నమ్మకం కూడా చాలా ముఖ్యం. అలాగే మీకు రిజల్ట్ వచ్చాక ఈ పేపర్ని ఏం చెయ్యాలి అని అంటే ఎవరు తొక్కని చోట ఒక చెట్టు మొదట్లో లోపల మట్టిలో పెట్టేసేయండి. I hope ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.